Hi, నమస్తే, welcome to iDream media. నేను మీ యాంకర్ ప్రత్యూష. బ్రేకప్ తర్వాత లైఫ్ని ఎలా లీడ్ చేయాలి, ఎలా బ్రేకప్ నుంచి బయటకు పడాలి, సో మీ రిలేషన్షిప్లో ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే సో దాని గురించి ఎలా బయటపడాలి, ఇవన్నీ కూడా తెలుసుకుందాం ఈరోజు. సో వీటి గురించి క్లీన్ అండ్ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడానికి ఈరోజు మనతో పాటు రిలేషన్షిప్ ఎక్స్పర్ట్ అడ్వకేట్ ఉషశ్రీ గారు మనతో పాటు ఉన్నారు. సో మేడంతో మాట్లాడి మన విషయాలు తెలుసుకుందాం. నమస్తే మ్యామ్.
హాయ్.
సో మీరు ఎప్పుడు చెప్తూ ఉంటారు కదా, అంటే అబ్బాయిలు బ్రేకప్ చెప్తున్నారు అంటారు, ఒకసారి అమ్మాయిలు బ్రేకప్ చెప్తున్నారు అంటారు. అసలు మీరు ఏ ఎటు సైడ్ ఉన్నారో కూడా అసలు నాకు అర్థం కాదు, ఆడియన్స్కి అసలు అర్థం కాదు. సో
మన వీడియోలు అన్నింటిలో కింద అయ్యే కామెంట్లు.
నాకు చాలా డౌట్ ఉంటుంది. సో ఇప్పుడు జంజీస్ గురించి కూడా చెప్తున్నాం, మనం ఎక్కువ మాట్లాడి జంజీస్ గురించి మాట్లాడుతున్నాం కదా. సో జంజీస్లో కూడా రియల్ లవ్ ఉంటుంది, చాలా మందిలో ఉంటుంది. సో అసలు మీ దృష్టిలో వీళ్ళిద్దరు చాలా ప్యూర్ మంచి ప్రేమ ఉందిరా వీళ్ళ మధ్యలో, వీళ్ళు మంచి కపుల్ అని ఎప్పుడు అనిపిస్తుంది? అంటే వాళ్ళు ఏ స్టేజ్లో ఉన్నప్పుడు అనిపిస్తుంది మీకు?
చాలా బ్యూటిఫుల్ క్వశ్చన్ అడిగావు నువ్వు. ఇందాక నుంచి అడుగుతుంటే ఆ, చెప్పినా అర్థం కాదులే అని నేను తోసి పెట్టేస్తున్నాను, కానీ నువ్వు పట్టు పట్టు అడిగావు ఈ క్వశ్చన్ ఎపిసోడ్ చేద్దామని కాబట్టి I will definitely tell. Love గురించి తెలుసుకోవాలని ఉందా, లేదా ఇద్దరు వ్యక్తులు లవ్ చేసి జీవితాంతం కలిసి ఉండటం గురించి తెలుసుకోవాలని ఉందా?
ఇద్దరు వ్యక్తులు జీవితాంతం కలిసి ఉండడం గురించి తెలుసుకోవాలని.
Exactly, that's a beautiful point. Okay, పాతకాలంలో పెళ్ళి అనేవాళ్ళు దాన్ని మా ఊర్లో.
అవును.
అంటే ఇప్పుడు కూడా అదే అంటున్నారు అనుకుంటున్నా.
<laughs>
అదే అంటున్నారా? ఈ జెన్జీస్ ఏమైనా మార్చారా దాన్ని కూడా?
అదే అంటారు. లేదు లేదు, అంటే జీవితాంతం కలిసి ఉండేదైతే పెళ్ళే.
ఓకే ఓకే, అదే కదా.
<laughs>
ఓకే,
కలిసి ఉందాం అనుకున్నది మాత్రం లివింగ్ టుగెదర్.
లివింగ్ టుగెదర్ అంతే కాబట్టి అది నచ్చినన్ని రోజులు, వచ్చినన్ని రోజులు, ఉంచుకున్నన్ని రోజులు మనసు మీద, శరీరం మీద, పాకెట్ మీద, బ్యాగ్స్ మీద, అంతే కదా.
ఎస్. <laughs>
సో సో దాన్ని ఇంకా పెళ్ళని అంటున్నారు కదా, దాని గురించి మాట్లాడుకుందాం.
మనం పెళ్లి గురించి మాట్లాడుకుందాం.
సో పెళ్లి గురించి కాదు, నువ్వు అడిగిన క్వశ్చన్కి రియల్ లవ్ అంటే ఏంటి మేడం?
ఏంటి?
ఎప్పుడు మీరు టూ సైడ్స్ తీసుకుంటారు కదా. సో రెండు విషయాలు ప్రత్యూష ఇక్కడ. లవ్ is very different, పెళ్ళి అండ్ ఇద్దరు వ్యక్తులు కలిసి ఉండటం is very different. జాగ్రత్తగా విను. ప్రేమ ఉన్న ప్రతి జంట ఆ ప్రేమ పెళ్లిలాగా మారదు. మారినా ఆ పెళ్లి కలకాలం కలిసుండే సస్యశ్యామలమై తనకి ఆ ఫ్యామిలీలో ఉన్న వాళ్ళకి హృదయ విదారకం కాకుండా లాంగ్ టర్మ్లో ఒక మంచి సంసార జీవితం అవ్వదు, అవ్వదు.
అవునా? ఎందుకు?
ఇదే బ్యూటీ. మన శాస్త్రాల్లో ఇవన్నీ ఆలోచించే చక్కగా విశదీకృతంగా చెప్పారు. పెళ్ళి ఇద్దరి మనస్సుల మధ్యలో కాదు, రెండు కుటుంబాల మధ్యలో.
ఇద్దరు వ్యక్తులు కలిసి ఉండటానికి ప్రేమ ఒక్కటే సరిపోతుందా అంటే సరిపోదు.
హ్మ్.
సరిపోతుంది ఎప్పుడు? ఆ రెండు మనసులు కలిసి ఉన్నంత వరకు. అది ఎన్ని రోజులు ఉంటుందో తెలియదు. వికటీకృతమైన విపరీతమైన సిచ్యువేషన్స్ జరిగినప్పుడు ఒకళ్ళ మీద ఒకళ్ళకి కోపాలు, తాపాలు, చిరాకులు, అసహనాలు, అసమర్థత వల్ల కలిగిన క్షోభాలు, సంక్షోభాలు జరుగుతూ ఉంటాయి జీవితంలో.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో అప్పుడు ఆ మనిషి మీద ఉన్న హై ఎండ్ ఫీలింగ్స్ అన్ని దొబ్బేస్తాయి, కరోనా వచ్చినప్పుడు పోయినట్టు.
<chuckles> హ్మ్.
అట్లా వ్యాక్సిన్స్ వేసుకొని ఈడు మళ్ళీ లైఫ్లో అన్సక్సెస్ఫుల్ అయిన పర్సన్ మళ్ళీ సక్సెస్ అవ్వడానికి ఇలా ఒడిదుడుకులు వస్తూ ఉంటాయి. అందుకని ఇన్ని ప్రేమ వివాహాలన్నీ బ్రేకప్ అవుతున్నాయి.
హ్మ్. ఓకే.
అర్థమైందా?
హ్మ్.
సో ప్రేమ ఒక ఇద్దరు వ్యక్తుల మధ్యలో జీవితాంతం కలిసి ఉండటానికి ఆస్కారం అవుతుంది, కానీ అవసరం మాత్రం కాదు. రాసుకో ఇది.
హ్మ్. హ్మ్.
అంటే నెసెసరీ కాదు.
హ్మ్.
పెళ్ళికి ప్రేమ నెసెసరీ అంటే బల్ల గుద్ది చెప్తా కాదు.
అదెందుకు?
ఇద్దరు వ్యక్తులు జీవితాంతం కలిసి ఉండి రెండు కుటుంబాల్ని, సొసైటీని, ఈ మన చుట్టుపక్కల ఉండే జీవి అంటే జీవించే జరచరాదుల్ని సస్యశ్యామలంగా కాపాడటానికి సొసైటీ సృష్టించుకున్న ఒక మంచి కట్టుబాటు మన హిందూ కుటుంబ వ్యవస్థ.
హ్మ్.
అంటే భార్యాభర్తలుగా ఈ అమ్మాయిని ఇతనే ఏలుకుంటాడు, ఇతని వల్ల మాత్రమే సంసారం చేస్తే పుట్టే ఇతని బిడ్డలు, లెజిటిమేట్ ప్రాజినీ, కర్త అంటే కుటుంబం యొక్క హెడ్, ఆయన ఈ కుటుంబాన్ని నడిపిస్తాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళకి కావాల్సిన సామాన్లు, తినటానికి ఆస్తులు, పెరగటానికి బంగారము అన్నీ ఈయన ఈయన పిల్లలకి కావాల్సిన సమృద్ధిగా సంపాదించి పెడితే ఈయన మాట వింటే వీళ్ళకి ఇది వస్తుంది. Is a కట్టుబాటు అండ్ సిస్టమ్. ఇప్పుడు ఏమవుతుంది?
హ్మ్. అంటే ఈ పెళ్లి సిస్టమ్ అనేది ప్రేమ లేకుండానే ఈ కుటుంబం కోసం, ఈ సొసైటీ సొసైటీ కోసం అడ్జస్ట్ అయ్యి బతుకుతున్నారు అంటారా?
బతకాల్సిన అవసరం లేదు. ఎవడుంటున్నాడు, ఎందుకు ఉండాలి అని అంటున్నారు అమ్మాయిలు అంటున్నారు, అబ్బాయిలు అంటున్నారు, తుక్కలోది పెళ్ళన్న పేరుతో మాకేంది ఇల్లుల్లు అంటున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అందుకే విడాకులు అవుతున్నాయి.
<chuckles> హ్మ్.
అందుకే పిల్లలు పుట్టినా సరే ఇంకొకళ్ళ బాయ్ ఫ్రెండ్స్తో ఉంటున్నారు.
హ్మ్.
కుక్కర్లు, డ్రమ్ములు అలా పలు పలు విధాల సాధనాలను వెతుక్కుంటున్నారు.
హ్మ్. అంటే ఆ డ్రమ్ముల బిజినెస్ కూడా బాగా అవుతుందనుకుంటా.
<laughs> ఈ మధ్య విహారయాత్రలో గాల్లో కలిపేస్తున్నారు.
హ్మ్. సో, అయితే ఇప్పుడు మనం ఇప్పుడు మీరన్నారు కదా! అంటే ప్రేమ అనేది ఒక పెళ్లిగా మారి, ఒక మంచి జీవనంగా మారే అవకాశమే లేదని అంటున్నారు మీరు.
అస్సలు లేదా నన్ను పాసిబిలిటీస్ ఉంటాయి.
హ్మ్. సో, మరి అంటే ఇప్పుడు ఒక ఇద్దరు వ్యక్తులు మంచిగా ప్రేమించుకొని, వాళ్ళు సొసైటీ ఒప్పించి, వాళ్ళ తల్లిదండ్రులను ఒప్పించి ఒ- ఒక మంచి లైఫ్‌ని లీడ్ చేయాలంటే ఏమేమి క్వాలిటీస్ ఉండాలి ఇద్దరిలో?
ఆల్రెడీ మన పాత జనరేషన్లో ఇలా ఉన్నాయి నాన్న.
హ్మ్.
See the question you're trying to ask నాకు అర్థమైంది.
హ్మ్.
ఏమేమి క్వాలిటీస్ అనే దానికి నేను అదే చెప్తున్నాను. రేర్ కేస్ సినారియోస్ అమాల్గమేషన్ జరిగినప్పుడు ఇద్దరు క్వాలిటీ వ్యక్తులు కలిసి ఉండి కమిటెడ్గా ఉండి జీవితంలో ఏది జరిగినా, ఎన్ని ఒడిదుడుకులు వచ్చినా, ఇబ్బందులు వచ్చినా వదలకుండా కట్టుదిట్టడి చేసే సంస్కృతి సంప్రదాయం పెళ్ళి.
ఓకే, ఆ పెళ్లిలో ప్రేమ ఉండదా అంటే ప్రేమ ఉంటేనే పెళ్లి కంప్లీట్గా సక్సెస్ఫుల్గా నలభై ఏళ్ళు ఉంటారని ఉండదని చెప్తున్నా. బట్ పెళ్ళి అయిన తర్వాత ప్రేమ చిగురుస్తుంది, పెళ్ళైన తర్వాత అర్థం చేసుకోవడం ఉంటుంది అనేది పాతకాలం పద్ధతి. అండ్ పెళ్ళైన తర్వాత ప్రేమ చిగురుస్తుంది కాబట్టి ఎవడి మీద పడితే వాడితో, ఎవరితో పడితే వాడితో కూడా చిగురుస్తుంది అంటున్నారు ఇప్పుడు. మరి ఆ చిగురాకు చిగురాకు చాటు చిలక తొలి పలుకులు నీవేగా అంటే ఎవడు పలికినా వీడు పలుకుతుంటే ఎవడేం చేస్తాడు చెప్పు అంటున్నానని కాదు, కామెడీగా ఉండొచ్చు కానీ రియాలిటీ ఇదేనా కాదా?
ఇప్పట్లో. ఆ. ఉమ్. ఉమ్.
సో ఈ బిడ్డ ది ఇతనికే పుట్టాడన్న క్లారిటీ లేక అన్నెసెసరీ టూ మెనీ ఇన్ఫ్రింజ్మెంట్స్ అయినప్పుడు ఇద్దరు వ్యక్తులు కలిసి ఉండడానికి కూడా దుర్భరం అయిపోతుంది వాళ్ళ రోజు.
ఉమ్.
ఎన్ని డివోర్స్ కేసులు, ఎన్ని ఎక్స్ట్రా మ్యారిటల్ అఫైర్స్, ఎన్ని కాంప్లికేటెడ్ రిలేషన్షిప్స్ వస్తున్నాయి. ఆన్ అండ్ యావరేజ్ నేను రోజుకు ఒక పది మంది క్లయింట్స్, నాకు నాకు టైం లేక అపాయింట్మెంట్స్ కూడా టూ త్రీ డేస్ నేను నెక్స్ట్ డే ఇస్తున్నాను.
ఉమ్.
It's because పెళ్ళి అంటే నాన్న ఇద్దరు వ్యక్తులు మిడిల్ ఏజ్, ఆ తర్వాత ఇంకొంచెం ఏజ్ పెరుగుతుంది, రోగాలు వస్తాయి, రోస్టులు వస్తాయి, పిల్లలు పెద్దవాళ్ళు అవుతారు.
ఉమ్.
ఇద్దరు కలయిక వల్ల ప్రకృతి సహజంగా పుట్టే ధార్మికమైన బిడ్డల్ని కూడా చూసుకుంటూ వాళ్ళు ముందుకు తీసుకెళ్తారు. ఇది ఒక పెళ్ళి అంటే.
ఉమ్. ఉమ్.
పెళ్ళి లేకుండా కూడా బతకలేరు అంటే ఆ మస్తు బతుకుతాం రా భయ్, మస్తుంది.
ఉమ్.
సో అదే next episode emotional and mental problems వస్తాయని చెప్పాను.
ఉమ్.
బట్ కలిసి ఉండి ఏజింగ్ అయ్యేటప్పుడు ఒకళ్ళకొకళ్ళు తోడుగా, ఒకళ్ళకొకళ్ళు నీడగా, ఒకళ్ళని ఒకళ్ళు మార్పుల్ని కూడా యాక్సెప్ట్ చేస్తూ, ముసలితనంలో ఇవి వస్తాయి, డబ్బులు పోతాయి, లైఫ్లో యాక్సిడెంట్ ఏదో అవుద్ది, కాలు ఇరిగిపోద్ది, అయినా నువ్వు వాళ్ళని వదిలేసి ఉంటావా?
ఉమ్.
ఇవాళ రోజు ఇవన్నీ భరిస్తున్నారా?
ఉమ్.
అసలు ఫర్గెట్ అబౌట్ ఇంత పెద్ద పెద్ద కాంప్లికేషన్స్ లేకుండా కూడా ఏయ్ నా వైఫ్ ఇంకొకటితో ఇంకొకటితో అసలు ఇక్కడే సరిపోదు, ఇక్కడే ఆగిపోతున్నారు మీరు. Where is the freaking reality of life where the real time hits, where you become jobless, where కోటాను కోట్ల ఆస్తి రోడ్డు మీదకి వచ్చేసినా సరే కాపురం నిలబెట్టి ఒబామా వాళ్ళ వైఫ్ రూపాయి లేకపోయినా సరే ఆ సపోర్ట్ స్ట్రక్చర్ ఉండి ప్రెసిడెంట్ అయ్యే వరకు ఉన్నారు. అది కాపురం అంటే. అది పిల్లలు బిడ్డలు జీవితంలో ఏమున్నా లేకపోయినా, నువ్వు అడిగిన ప్రశ్నకి సమాధానం ఏంటంటే ఏమున్నా లేకపోయినా, ఇంక్లూడింగ్ శరీరంలో అవయవాలు పాడైపోయినా, ప్రేమ, దయ, కరుణ, వాళ్ళతో కలిసి ఉండాలన్న ఒక ఫీలింగ్ చచ్చిపోకుండా ఉంటుంది చూసావా, అది రియల్ లవ్ అంటే.
ఉమ్. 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 వావ్.
జీవితాంతం వదలకుండా ఒక మనిషితోని ఎన్ని ప్రలోభాలు వచ్చినా, ఎన్ని కోట్ల ఆస్తి వచ్చినా, ఎంత అందగాడు వచ్చినా, ఎంత అమోఘమైన జీవితం వచ్చినా, ఈ మనిషి పక్కనే కడతేరే వరకు ఈ ఎమోషను, ఈ స్పర్శను వదిలేసి నేను ఒక్కరోజు కూడా ఉండలేనని అనుకునే ఆడది కానీ మగాడు కానీ ఉంటే వాళ్ళిద్దరి మధ్యలో జీవితాంతం ఉంటుంది రియల్ లవ్.
నైస్. కానీ ఇప్పుడు చూస్తే చాలా మంది ఒక మంచి ఇన్ఫ్లుయెన్సెస్ అంటేనే వాళ్ళు ఏ చెప్తే జనాలు అంటే జనాల్ని మారు మారుస్తారు కదా వాళ్ళు. లైక్ అలాంటి ఒక స్థాయిలో ఉన్న వాళ్ళు కూడా అసలు ఇప్పుడు రియల్ లవ్ లేదు అని ఒక ట్యాగ్ వేసేసి, సో మాకు పెళ్ళి వద్దు, జస్ట్ పిల్లలు కావాలి, అది కూడా ఎలా అయినా పర్లేదు అనే రేంజ్కి వెళ్ళిపోయారు.
Exactly.
So దీని గురించి కూడా మాట్లాడదాం నెక్స్ట్ టాపిక్లో.
సో వ్యాలంటైన్స్ డే అయిపోయింది అనుకుంటారు, but Feb twenty first breakup day.
ఇది ఎప్పుడు పెట్టారు?
తెలుసా మీకు?
తెలియదు నాకు.
లేదు, ఎప్పటి నుంచో ఉంది కదా.
అయ్యో తెలియదే.
అయ్యో,
మీ జెన్జీస్ అసలు కొత్త కొత్తగా కనుక్కుంటా ఉంటారు.
ఇది ఇప్పటి నుంచి కాదు, ఎప్పటి నుంచో ఉంది బ్రేకప్ డే.
మా మిలీనియల్స్ కి తెలియదమ్మా, మీరే చెప్పాలి మాకు.
ఓకే, సో ఈ బ్రేకప్ డే రోజు చాలా మంది బాయ్స్ గర్ల్స్ చాలా మందికి బ్రేకప్స్ అయి ఉంటాయి కదా. సో వాళ్ళ కోసం ఈరోజు వాళ్ళ వాళ్ళ తరపున క్వశ్చన్స్ అన్ని కూడా నేను అడుగుదాం అనుకుంటున్నాను. మరి రెడీనా మీరు?
తప్ తప్పకుండా.
సో ఇప్పుడు ఫస్ట్ బాయ్స్ గురించి మాట్లాడదాం.
షూట్.
బ్రేకప్ అయిన తర్వాత బాయ్స్ ఎలా బయటికి రావాలి?
బ్రేకప్ ఎవరు చెప్తున్నారు అనే దాన్ని బట్టి ఎలా బయటికి రావాలో చెప్తాను.
Okay
So ask your questions precisely.
okay so if in case girl బాయ్కి బ్రేకప్ చెప్పింది అనుకోండి, సో ఆ అబ్బాయి ఎలా దాని నుంచి బయటకు వచ్చి ఇంకా ఇదే కాదు లైఫ్ ఇంకా చాలా ఉంది అని ఎలా తెలుసుకోగలడు?
So February twenty first నాకు తెలియదండి, మీరే ఇప్పుడు మన జెన్జీ చెప్పింది బ్రేకప్ డే. బ్రేకప్ డే రాబోతున్న సందర్భంగా హార్ట్స్ విరిగిపోయి కింద పడిపోయి ముక్కలు చెక్కలైపోయి బ్రేకప్ అవ్వబోతున్నాయి. సో ఆ ముక్కల్ని ఎలా ఎలా ఏరుకోవాలి, ఎలా అతికించుకోవాలి, ఎలా జాగ్రత్తగా గ్లూ వెతుక్కొని అంటుకుని ఎలా చేసుకోవాలనేది నీ ప్రశ్న, ఇంతేనా?
అంతే,
Okay.
Clear.
So February first నుంచి హగ్ డే, చాక్లెట్ డే ఇవన్నీ స్టార్ట్ అయినాయి కదా, అంటే ఫస్ట్ నుంచే కదా tech technique
I think seventh నుంచో ఆర్ సిక్స్త్ నుంచో అనుకుంటా.
ఈ వస్తాయిలే, చెప్పాలంటే అర్ధమండలం అంటారు ట్వంటీ వన్ డేస్ అంటే. సో మంచిగానే పెట్టారు. ఫెబ్ ఫస్ట్ నుంచి లెక్కేసుకుంటే Feb twenty first breakup day అంటే ఇష్టమైతే కంటిన్యూ చేయండి, లేకపోతే వదిలేయండి అని చెప్పారు. సో మధ్యలో ఫోర్టీన్త్ మచ్చుగ్గా ఇన్ బిట్వీన్ డే అనమాట అయితే అది.
అలాంటిదే.
సో ప్రత్యూష, రీసెంట్ డేస్లో బ్రేకప్ అనేది సర్వసాధారణం అయిపోయింది.
అవును,
భోజనం చేసిన తర్వాత చేయి కడుక్కోవడం లాంటిది.
కరెక్ట్.
సో అదే పాసి చెయ్యేసుకొని పాసి మొహం వేసుకొని ఇలా అయితే వెళితే బాగోదు కాబట్టి ఎంగిలి కూడైపోతుంది లవ్ అంటే. ఆల్రెడీ వేరే వాళ్ళు తిన్న ప్లేట్లో మనం తింటము, కలిపేసి మిగిలిపోయిన ఫ్రైడ్ రైస్ని కాపీ కొట్టి మన ప్లేట్లో కొత్తగా వేసుకొని ఆరగించామనుకోవడము, అండ్ ఫ్రెష్గా ఇప్పుడే చేశారు వేడి వేడి మంచూరియా అలా అనిపిస్తుంది, కానీ అది ఎప్పుడో పొద్దున్న కొడేసి ఉంటాడు, అదే మంచూరియా నీకు మళ్ళీ వేడి చేసేస్తాడు.
Harsh reality.
అంటే నేను కొంచెం మరీ ఇంక అంతకు మించి నేను ఎనాలజీ ఎతకలేని ఫుడ్ కాబట్టి నాకు అయ్యే వస్తున్నాయి. ఇటాలియన్ పాస్తా అది ఎప్పుడో ఎక్కడో ఇటలీ నుంచి తయారు చేసి ఆడు ఇంపోర్ట్ చేసుకొని వచ్చి నీ ప్లేట్లో కుక్ చేసి పెడుతున్నాడు, అది ఫ్రెష్ ఎట్లా అవుతుంది? పాస్తా కూడా though you eat in a five star hotel. So అలా అమ్మాయిల మనసులు, వాళ్ళ భావోద్వేగాలు, వాళ్ళ అనుభవాలు, వాళ్ళ శరీరాలు కూడా అలాగే మరి ఇంపోర్టు ఎక్స్పోర్టు డ్యూటీస్ పడుతూ ఉంటాయి. ఈ మధ్య విహారాలు, విహంగ వీక్షణాల కోసం తీపి నాన్నల కోసం కోరుకుంటున్న ఆ స్వీట్ టూత్ బేబీస్ చాలా మంది ఎక్కువ అయ్యారు కాబట్టి బ్రేకప్లు ఎక్కువ అవుతున్నాయి. సో రీజన్స్ ఇన్ని ఉన్నాయి అబ్బాయిల బ్రేకప్కి.
మ్మ్. మ్మ్.
సో బ్రేకప్ అవ్వకుండా ఉండాలంటే ముందు ప్యాచప్ చేసుకున్న రిలేషన్షిప్స్లోంచి బ్రేకప్స్ అవుతాయి.
మ్మ్.
రియల్ రిలేషన్షిప్స్ బ్రేకప్స్ అవ్వ అనేది నా వాదన. ఏమంటావు?
ఎందుకవో అంటే if in case స్టార్టింగ్లో బాగున్న వాళ్ళు సడన్గా చేంజ్ అయిపోవడం వల్ల బ్రేకప్ చెప్తారేమో కదా.
రియల్ రిలేషన్ అంటే ఏంటి అని అడగాలి నువ్వు అప్పుడు.
<laughs>
రియల్ రిలేషన్షిప్స్లో ఉన్న వాళ్ళు బ్రేకప్ అవ్వరు.
మ్మ్.
ఎన్నిసార్లు కొట్టుకున్నా ప్యాచప్ అవుతారు.
మ్మ్.
ఆ ప్యాచప్ అయ్యి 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 పాతకాలం ముతగుడ్డలు ఉండే చూసావా, చిరిగిన చోటల్లా ప్యాచ్ చేసుకొని కుట్టుకునేవాళ్ళు, జోలి అనేవాళ్ళు, జోలు వేసుకొని తిరిగేవాళ్ళు.
మ్మ్. మ్మ్.
అలా జోలు వేసుకొని జీవితాంతం సుఖ సంసారం చేసేవాళ్ళు, చక్కగా జీవితాంతం పిల్ల పాపలతో మంచిగా ఉండేవాళ్ళు.
మ్మ్.
సో ప్రాబ్లం వచ్చిన ప్రతిసారి ఓ గుడ్డ ముక్క తీసుకుంటారు, కుడతారు.
మ్మ్.
యాప్లిక్ వర్క్ అంటారు ఇప్పుడు మోడర్న్గా దాన్ని.
<laughs>
మీరేం చేస్తారంటే చిరిగిపోయిన జీన్స్ ఇంకా చించుకొని వేసుకుంటున్నారు. సో ఇప్పుడున్న జనరేషన్ రిలేషన్షిప్స్ అది కాస్త సమర్థించుకుంటూ అర్థం చేసుకుంటూ రిలేషన్షిప్స్ని ప్యాచ్ వర్క్ చేయట్లేదు, మీరు చించుతున్నారు ఇంకా.
మ్మ్. మ్మ్.
అరే ఏంట్రా బాబు ఎక్కడ పడితే అక్కడ కనిపిస్తుందన్నా చించేస్తున్నారు మీరు.
మ్మ్.
ఏమంటే ripped jeans look so trendy అంటున్నారు.
మ్మ్.
ఎక్కడ పడితే అక్కడ కనపడుతుంది, ఏది కావాలంటే అది చూడొచ్చు, ఇంకా అసలు కనిపించినవి కూడా కనిపిస్తున్నాయి. మీ రిలేషన్షిప్స్లో ఇన్ని ఫ్లాస్ ఉన్నాయి, మరి చిరిగిపోయిన జీన్స్ ప్యాంట్ మళ్ళీ ఇంకోటి వేసుకోవాలంటే అసలు అది ఎందుకు తొడుక్కోవాలన్న క్వశ్చన్ వచ్చేలా చించేస్తున్నారు అని చెప్తున్న బ్రేకప్లు మీరు ఆపట్ల.
మ్మ్. మ్మ్.
బ్రేకప్లు అనేవి ఆగాల. ఎందుకు ఆగవు అంటే రిలేషన్షిప్లోకి వెళ్ళేటప్పుడు మీరు చూసుకోవట్లేదు అసలు.
మ్మ్.
ఒక రిలేషన్షిప్ ఎందుకు బ్రేక్ అవుద్ది చెప్పు? ఏవో సెట్ అవ్వలేదను,
మ్మ్. సడన్గా పర్సన్ చేంజ్ అవ్వడం వల్ల, అంటే ఫస్ట్లో చూపించిన ఆ ప్రేమ, అటెన్షన్ అన్నీ ఇప్పుడు లేకపోవడం వల్ల.
ఆడేమన్నా మైనబ్బొద్దా ఎప్పటికి ఇటాగే ఉంటుంది మ్యూజియంలో ఎటు పెడితే ఇటానే ఉంటాడు.
<laughs>
He's not a museum piece కదా నానా మారకుండా ఉండడానికి.
మ్మ్. అంటే చేంజ్ కూడా కరెక్టే అంటారా మీరు?
చేంజ్ సహజం, nature is all about change.
మ్మ్. మ్మ్. అదే అదే ప్లేస్లో ఒక అమ్మాయి ఉందనుకోండి, ఇప్పుడు ఇప్పుడు మీరు అన్నారు కదా చేంజ్ అవ్వకుండా అబ్బాయి ఉండలేడు కదా అని. సో ఇప్పుడు if in case అబ్బాయి ఆ అమ్మాయి అలా చేయడం వల్ల, చేంజ్ అవ్వడం వల్ల అబ్బాయి బ్రేకప్ చెప్తే?
అసలు ఎలానూ ఎందుకు చేస్తున్నారు? ఎవరికి నచ్చినట్టు ఆడు ఉంటున్నాడు అబ్బా. ఇప్పుడు రిలేషన్షిప్లో నువ్వెవడే చెప్పడానికి అంటున్నారు ఎక్కువ మాట్లాడితే.
మ్మ్.
నువ్వే చెప్పు, ఇలా ఉండొద్దు అలా ఉండొద్దు, ఇది పద్ధతి కాదు, ఇది కరెక్ట్ కాదు, ఇది మంచిది కాదు, ఇది చెడ్డు అంటే నా తెలీదా, నాకు నచ్చినట్టు నేనుండాలా, ఉన్నదొక జీవితం ఎంజాయ్ మాడి అంటున్నారు ప్రతి వీకెండ్.
మ్మ్. మ్మ్.
పాతిక వేలు ఉద్యోగం వచ్చేవాళ్ళు కూడా ఇరవై ఐదు వేలు బిల్లు కట్టే ఒక గ్రూప్తో పాటు వెళ్ళి మరీ తాగుతున్నారు.
మ్మ్. మ్మ్.
అవునా? అసలు ట్రెడిషన్స్ ట్రెండ్స్ మారిపోయిన తర్వాత ఇలా ఉండొద్దు అలా ఉండొద్దు అంటావేంటి? నాకు నచ్చినట్టు నేను ఎలా ఉంటాలో నాకే తెలియదు, రేపు నాకేం కోరిక వస్తుందో. How can you tell my way of living life చెప్పు?
hmm. మ్మ్. మ్మ్.
నేను ఒకటి అడుగుతాను సూటిగా, మీరు ఆన్సర్ చేయండి.
చెప్పు. నువ్వు నువ్వు కరెక్ట్గా అడగట్లేదు క్వశ్చన్లో, అడుగు చెప్తాను, పర్లేదు.
అంటే నా పార్ట్నర్ నా కోసం అడ్జస్ట్ అవ్వడంలో లవ్ ఉంది అనడంలో కరెక్టా, లేదు నన్ను నన్నులా ఉండడించడంలోనే ప్రేమ ఉంది అనడంలో కరెక్ట్ అంటారా? ఏం చెప్తారు మీరు? అన్నిటి లేదు correct.
That's a beautiful question, చాలా చక్కగా అడిగావు. మిమ్మల్ని మీలా ఉండనివ్వటం అంటే, ఈ మధ్య టీనేజ్ పిల్లలు కూడా నేను చూస్తున్నాను, తల్లిదండ్రుల మీద వీడియోలు పెట్టి కేసులు పెట్టి, అలా ఉండకండి అమ్మా, ఇలా ఉండకండి అమ్మా, అలా బట్టలు వేసుకోకుండా అమ్మా అని చెప్తే కూడా నన్ను టార్చర్ పెడుతున్నారు, డొమెస్టిక్ వైలెన్స్, పేరెంట్స్ నుంచి ప్రొటెక్షన్ కావాలి అంటున్నారు. సో టీనేజ్ నుంచి మిడిల్ ఏజ్కి వచ్చేలోపు ఒక పార్ట్నర్తో ఎలా ఉండాలి, ఒక నలభై ఏళ్ల కలిసి బతికే జీవితం ట్వంటీ ట్వంటీ వన్ ఇయర్స్కి డిసైడ్ చేయాలి మీరు. అంటే sixty at least sixty sixty five వరకు అన్నా, అంటే మీ పిల్లకాయలకు ఒక ఇరవై ముప్పై ఏళ్ళు వచ్చే వరకు కలిసి ఉండాలి కదా ఆన్ అన్ యావరేజ్. సో ఆ లైఫ్ని డిసైడ్ చేయాలి అంటే కలిసి ఒక పర్సన్తో జర్నీ చేయాలి అంటే చాలా ఒడిదుడుకులు వస్తాయి. జీవితం అంటే ఎప్పుడేమవుద్దో తెలీదు. నా పార్ట్నర్ నేను చెప్పినట్టు ఉండట్లేదని అబ్బాయిలు అంటుంటే మమ్మల్ని గొంతు పెట్టి తొక్కేస్తున్నారు, నొక్కేస్తున్నారు, పిసికేస్తున్నారు, ప్రాణం పోతుంది, మా ఇండివిజువలిజం పోతుందని అమ్మాయిలు అరుస్తున్నారు. ఇక్కడ ప్రాబ్లం ఎక్కడ వస్తుందంటే, వీళ్ళకి ఏదైతే మంచి చెడో అమ్మాయిలు సొసైటీలో ఎలా చూస్తున్నారు, ఎలా ఆడుకుంటున్నారు, పది మంది అబ్బాయిలు వాడుకొని వదిలేస్తున్నారని కన్సర్న్తో అబ్బాయిలు చెప్తుంటే, నా బెస్టీ వీడు, నా సెల్ఫీ వీడు, నా నానో వీడు, నా ప్లాటినం వీడు అని అమ్మాయిలు సాగ్రిగేట్ చేసుకున్న జోన్స్ లో ఆ అబ్బాయిలు ఉండట్లేదు, ఈ అమ్మాయిలు ఉండట్లేదు, అబ్బాయిలు వీళ్ళని ఉంచట్లేదు, వీళ్ళ అబ్బాయిని ఉంచట్లేదు. అది లవ్ గా మారుతుంది, సెక్స్ గా మారుతుంది, ఎమోషనల్ ట్రామాగా మారుతుంది, బ్రేకప్ అవుతుంది, ఇంకో బాయ్ ఫ్రెండ్ ఉన్న ఆడి మీద ఫీలింగ్స్ వస్తాయి, కాన్ఫ్లిక్ట్ ఆఫ్ ఎమోషన్స్ వస్తున్నాయా రావట్లేదా? మారకుండా ఉంటున్నారా ఇద్దరు వ్యక్తులు? ఫర్గెట్ అబౌట్ టెన్ ఇయర్స్ నానా, టెన్ మంత్స్, టెన్ వీక్స్లో ఒక అబ్బాయితో నీకు ఒక ఫ్రెండ్షిప్ స్టార్ట్ అయితే ఒక పది వారాల వరకు కూడా అది ఓన్లీ ఫ్రెండ్షిప్గా ఉంటుందా? క్రాస్ చెక్ చేసుకోండి. అలాంటప్పుడు నువ్వు మారుతున్నప్పుడు నీ పార్ట్నర్ నువ్వు మారుతున్నావు అలా చేయొద్దు అంటలో తప్పుందా? నేను నీకు కమిటెడ్గా ఉన్నాను కదా, నీ ఎమోషన్స్ కొంచెం ఎక్కువ అవుతున్నాయి, కాస్త ఎక్కువ పర్సనల్గా మాట్లాడుతున్నావు, నన్ను పక్కన పెట్టేస్తున్నావు, నా మీద ప్రేమ చూపించట్లేదు, నన్ను నమ్మట్లేదు ఇదివరకట్లాగా. కొత్త ఒక వింత పాతక రోత అంటారు. అలా బోరు కొడుతూ నిజంగా ప్రేమించే అబ్బాయిల పరిస్థితి ఏమవుతుంది? కమిటెడ్గా ఉన్న అమ్మాయిలు, పద్ధతిగా ఉన్న అమ్మాయిలు, సెక్సీగా అందంగా రెడీ అయిన ఇంకొక అమ్మాయి రాగానే తన బాయ్ ఫ్రెండ్ వెళ్ళిపోయినా ఇదే బాధపడుతుంది. I'm talking not like a bias, either ways. యాక్చువల్గా ట్రెడిషనల్గా పెళ్లి చేసుకోవటానికి ఉండేలాగా ఒక అమ్మాయి ఇష్టపడితే అలాగ మారటానికి గర్ల్ ఫ్రెండ్ మారిపోతే ఒక రెండు మూడేళ్ల జర్నీ తర్వాత నాకు ఇలా వద్దు, అందంగా ఇంకొక అమ్మాయి ఉంది, నాకు అమ్మాయి మీద ఫిజికల్ ఇంటిమసీ ఫీలింగ్స్ ఎక్కువ వస్తున్నాయి, నాకు నువ్వు జస్ట్ ఫ్రెండ్, నేను అమ్మాయిని పెళ్లి చేసుకుంటా అంటే ఎలా ఉంటుంది? Because నా ఒపీనియన్స్ మారాయంటే అబ్బాయి. సో మారకుండా ఏది లేదు. ఆ కంట్రోలింగ్ సిస్టమ్ ఏదైతే ఉందో స్విచ్ లాగా ఆన్ ఆఫ్ అయ్యేది. ఇదివరకు ఇష్టం ఉండేది లేకుండేది, లవ్ ఉండేది లేకుండేది. ఇప్పుడు ఎట్లా అయిందంటే ఆల్ మిక్స్డ్ డీజే లైట్ లాగా మారి డీజే టిల్లు వేరు, వాడి స్టైలే వేరు.
హ్మ్. <laughs>
అంటే రోజు యాడికి ఏమవుతుందో ఆడికే తెలీదు.
హ్మ్. అయితే అసలు మీ దృష్టిలో అసలు రియల్ లవ్ అంటే ఏంటి? అంటే ఎలా ఉంటే పర్ఫెక్ట్ కపుల్ వీళ్ళు, లేదంటే ఇద్దరిని ఒకరినొకరు మోసం చేసుకోకుండా బాగానే ఉన్నారు అని మీ ఒపీనియన్ అంటే ఎలా ఉంటే వస్తుందంటారు అలాగా?
అది నెక్స్ట్ ఎపిసోడ్ చేద్దాం. ఇప్పుడు అడిగిన క్వశ్చన్కి మాత్రం బ్రేకప్ ఎట్లా హ్యాండిల్ చేయాలంటే, టు కంక్లూడ్, ఒక రిలేషన్షిప్లోకి వెళ్ళేటప్పుడే క్లారిటీ ఉండాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే ఇప్పుడున్న రిలేషన్షిప్లో సంవత్సరాలు సంవత్సరాలు ఉంటాయని మాత్రం అస్సలు అనుకోకూడదు.
హ్మ్.
అండ్ చాలామంది let's see how it goes, let's see, we'll go with the flow అంటున్నారు.
హ్మ్.
సో అది గాలి వస్తే ఫ్లోనా, వాటర్లో ఫ్లోనా, అగ్నిలో ఫ్లోనా, గాలిలో ఫ్లోనా తెలియట్లా.
హ్మ్.
అంటే భూమి మీద ఇంకో ఫ్రెండ్ వచ్చినా పోతుంది,
హ్మ్.
గాల్లో ఇంకో అమ్మాయి మీద ఎమోషన్ వచ్చినా పోతుంది, ఈ ఫ్లైట్ ఎక్కి వేరే దేశం వెళ్ళినా పోతుంది. ఎందుకు బ్రేకప్ అవుతుంది అనే క్లారిటీ ఎవరికీ లేదు.
హ్మ్.
సో రిలేషన్షిప్లోకి వెళ్ళేటప్పుడు ఈ రిలేషన్షిప్ ఏంటనే క్లారిటీ కూడా లేదు. స్టార్టింగ్ ఫ్రెండ్ అంటారు, అన్న అంటారు, ఫిజికల్ అవుతారు, తర్వాత ఏ మూడు పోలేదంటారు, ఇంకొకరి మీద అట్రాక్ట్ అవుతారు. అసలు రిలేషన్షిప్లోకి వెళ్ళేటప్పుడే క్లారిటీ లేనప్పుడు బ్రేకప్లు డెఫినెట్గా అవుతాయి. Welcome to the world of February twenty first. Let's have an amazing breakup day. అందరూ హ్యాపీగా నచ్చని వాళ్ళతో చచ్చినట్టు ఉండాల్సిన అవసరం లేకుండా, చచ్చమొహాలు వేసుకొని ఏడవకుండా, హాయిగా సుఖంగా సంతోషంగా బ్యాగేజ్ని అలా పక్కన పెట్టేసి, ప్యాకేజ్ని అన్వైండ్ చేసేసి, హ్యాపీగా ఫ్లాలెస్ ఫేస్తో, బాడీ షేమింగ్ లేని బాడీతో ప్లెజర్ఫుల్గా ఉండటానికి బ్రేకప్ డేని సెలబ్రేట్ చేసుకోండి. బాగా చెప్పానా?
చాలా బాగా చెప్పారు. ఫ్లో బాగా వచ్చింది. అంటే అందరిని బ్రేకప్ చేసుకోమని చెప్తున్నారు ఇండైరెక్ట్‌గా.
అంటే ఎలా చెప్పాను నేను?
అదే అంటే సచ్చినట్టు పడి ఉండకుండా.
బర్డెన్ని తీసేసి బరువుని బాధగా మారిన అన్నెసెసరీ ఎమోషన్స్ని క్లిన్స్ చేయాలి.
హ్మ్. హ్మ్.
ఇంకో ఎపిసోడ్లో చేద్దాం. చాలామంది ఇప్పుడు ఫిజికల్ బాడీస్ మీద చాలా వర్కౌట్స్ చేసి అందంగా ఉండడానికి ట్రై చేస్తున్నారు. But what about the emotional body?
హ్మ్. హ్మ్.
ఒక అమ్మాయిని పట్టుకుంటే దీని తల్లి ఫోన్లోకి ఇరవై బ్రేకప్లు ఉంటాయి.
హ్మ్.
ఫిజికల్ రియాలిటీలో పది మంది ఇట్లా గిర్రని తిరుగుతూ ఉంటారు అమ్మాయి కొంచెం అందంగా ఉంటే.
హ్మ్.
అర్ధరాత్రి అయితే ఒక ఇరవై ముప్పై మిస్డ్ కాల్స్ ఉంటాయి.
హ్మ్.
అవునా? This is the emotional state that a human are. So దీన్ని ఎలా క్లిన్స్ చేస్తావు? అసలు దీన్ని ఎలా మేనేజ్ చేస్తావు?
హ్మ్.
ఇంకోటి సైకలాజికల్.
హ్మ్.
ఎందుకు ఎప్పుడు ఎవరు ఎలా మారుతున్నారు, ఎలా బ్రేకప్లు చెప్తున్నారో తెలియట్లేదు. సో ఈ రెండు నెక్స్ట్ ఎపిసోడ్స్ చేద్దాం.
Yeah, done. Thank you ma'am.
Thank you.
So చూసారు కదా, మీ క్వశ్చన్స్ అన్నీ కూడా నేను అడిగాను నాకు అనిపిస్తుంది. కానీ మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉన్నా, అంటే బ్రేకప్ తర్వాత ఎలా దాని నుంచి బయటికి రావాలి, లైఫ్లో ఎలా సక్సెస్ అవ్వాలి, ఈవెన్ మీరు మీ ఫ్యామిలీలో ఏమైనా ప్రాబ్లమ్స్తో బాధపడుతున్నా సరే, మీ రిలేషన్షిప్లో ఏమైనా గొడవలు అవుతున్నా వాటి నుంచి ఎలా బయటికి రావాలి, ఇలాంటి చాలా డౌట్స్ ఉంటాయి కదా. సో ఒక్కసారి మీరు ఉషశ్రీ గారితో మాట్లాడాలి అనుకుంటే మీకు ఇంకేమైనా డౌట్స్ ఉన్నా కూడా మేడం దగ్గర మీకు కౌన్సిలింగ్ కూడా జ- ఉంటుందన్నమాట. సో ఎలా కాంటాక్ట్ అవ్వాలి అనుకుంటున్నారా? జస్ట్ మనకి స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. Thank you so much for watching.
And for more Please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
I డ్రీమ్కి, I dream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.